ప్రియ నీ వలనే మారాలని, ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియతమానాకాంక్ష తీరాలని, ప్రియతమానాకాంక్ష తీరాలని, ప్రియమార నామది కోరిని, ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలనే మారాలని, ప్రియతమానాకాంక్ష తీరాలని, ప్రియతమానాకాంక్ష తీరాలని, ప్రియమారనామది కోరెనే, ప్రియమారనామది కోరెనే, యేసయ్యా నా ప్రియా, ఎప్పుడో నిరాకడ సమయం, ఎప్పుడో నిరాకడ సమయం. అందరూ యేసయ్యా నా ప్రియా, ఎప్పుడో నిరాకడ సమయం. మరపురాని నిందలలో, మనసున మండే మంటలలో, మరపురాని నిందలలో, మనసున మండే మంటలలో, మమతలు చూపిన నీ సిలువను మరచిపోదు నాని నాలో. యేసయ్యా నా ప్రియా ఎప్పుడో నీరాకడ. ఒకే ఒక ఆశ, ఒకే ఒక నిరీక్షణ, ఒకే ఒక ఎదురు చూపు. ఈ లోకములు ఎన్నో ఉన్నాయి దేవుని బిడ్డలారా. ధనమా తిండి లోక సంబంధమైన ఆశీర్వాదములో శరీరములో జరిగే కార్యములు కాదు. దేహ విమోచన కలగాలి, సంపూర్ణ మార్పు పొందాలి, అభిషేకమును పొందాలి, ఆత్మను వెంబడించాలి, దాహమును భారమును కలిగి ఉండాలి, అప్పగించిన దానికి రెండింతలు చేయాలి. ఓ హల్లెలూయా యేసయ్యా యేసయ్యా. ఈ రాత్రి నీ దాహమును ఇచ్చే కృప నాకు ఇవ్వయ్యా, రెట్టింపు చేసే కృప నాకు ఇవ్వయ్యా, నా కొరకు ప్రయాసపడుతున్న ఒంటెలు దప్పిక తీర్చే కృప నాకు ఇవ్వయ్యా, నిన్ను వెంబడించే మనసు నాకు ఇవ్వయ్యా, తండ్రి విడిచిపెట్టే సమర్పణ నాకు ఇవ్వయ్యా, నీ వెంబడి నీ ఒంటెల మీద రాగలిగే కృప ఇవ్వయ్యా. ఓ హల్లెలూయా. నోరు తెరిచి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు ఆ కృప నాకు ఇవ్వండి, ఆ కృప నాకు ఇవ్వండి, ఆ కృప నాకు ఇవ్వండి, ఆ కృప నాకు ఇవ్వండి అయ్యో. హల్లెలూయా. దూరవస్థలలో ఒంటరినై భూమికి ధూళిగా మారినను, దూరాన నీ కృప ముఖ దర్శనము ధృవతారగానాలో నిలిచిని. యేసయ్యా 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 నా ప్రియా, యేసయ్యా నా ప్రియా, యేసయ్యా. నిన్ను చూడాలని, నీలాగా మారాలని, నిన్ను చేరాలని ఒకే ఒక్క గురి, ఒకే ఒక్క ఆశ, ఒకే ఒక్క సమర్పణ. యేసయ్యా. ఎవరింకా కంచం మంచం ఇంటి వద్ద ఉండిపోతున్నారు, ఎవరు సుఖభోగాలకు పరిమితం అవుతున్నారు,
చాలే అనుకుంటున్నారు.
వారి ఎంపికలో ఉండరు. ఎవరికి దాహం ఉంటుందో, ఎవరికి దప్పిక ఉంటుందో,
ఎవరికి ఆరాటం ఉంటుందో,
ఎవరు తమ కడవను పట్టుకుని బావి దగ్గరికి పరుగులెడుతుంటారో, ఇది సాయంకాలము, చివరి అవకాశము, రాత్రి వచ్చుచున్నది, ఇక నాకు కృప దొరకదేమో అని కంగారు ఎవరు పడుతున్నారో, ఎవరు లోతైన అనుభవానికి దుక్కి వెళుతున్నారో, ఎవరైతే
నింపబడి పైకొచ్చుచున్నారో
అట్టి వారికి ఈ కృప దొరకబోతుంది. ప్రభు నీతో మాట్లాడా? ఒక సమర్పణలోకి రాగలిగావా? తీర్మానము చేయగలిగావా? నిశ్చయముగా దేవుని దర్శించే సమయం. అలవాటుగా చేతులెత్తే ఎవరు వద్దు, కానీ ఒక సమర్పణలోకి ఎంతమంది రావడానికి ఇష్టపడుతున్నారు? మీ చేతులు చూపించండి. అయ్యా చాలే బాగానే భక్తి చేస్తున్నాను అనుకున్నాను, కానీ రాత్రి ప్రభు మాట్లాడారు, నేను ఇంకా అదనపు తైలమును కోరుకుంటున్నాను, రెట్టింపు ఫలితమును సాధించే ప్రయత్నంలో ఉన్నాను, నీ కృప నాకు కావాలయ్యా. ఎంతమంది అలా తీర్మానంలోకి వస్తారో, నేను రెట్టింపు దావీదు చేసినట్టు చేస్తాను, రిబ్కా చేసినట్టు చేస్తాను. ఆ ఐదుగురు బుద్ధి గల కన్యక రెట్టింపు రెట్టింపు ఇది మొదలు నా ప్రార్థన, నా వాక్యం, నా పరిచర్య, నా సమర్పణ రెట్టింపుగా మార్చుకుంటాను ప్రభువా, రెండింతలుగా ప్రయాసపడతాను ప్రభువా. ఇలాంటి తీర్మానములోనికి రాగలిగిన వారు మాత్రమే కుడి పైకి చూపండి. మీ కొరకు నియమించబడిన సేవకులు ప్రార్థన చేస్తారు. ఆ చేతులెత్తి స్వరమెత్తి ప్రతి మాటతో అవునని ఆమెనని చెబుతూ ప్రార్థనలు ఏకీభించండి.